లూకాసువార్త
లూకాసువార్త
21వ అధ్యాయము
21వ అధ్యాయము
11వ వచనము నుండి
11వ వచనం నుండి 21వ అధ్యాయము
21వ అధ్యాయము 20వ వచనము వరకు.
20వ వచనం వరకు.
అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును,
అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగుళ్ళను
తెగుళ్ళును కరువులను తటస్థించును.
కరువులను తటస్థించును.
ఆకాశము నుండి
ఆకాశము నుండి
మహాభయోత్పాతములను
మహాభయోత్పాతములను
గొప్ప సూచనలను
గొప్ప సూచనలను పుట్టును.
పుట్టును. ఇవన్నీ జరగక మునుపు
ఇవన్నీ జరగక మునుపు వారు మిమ్మును
వారు మిమ్మును బలాత్కారముగా పట్టి
బలాత్కారముగా పట్టి నా నామము నిమిత్తము
నా నామము నిమిత్తము మిమ్మును రాజుల యొద్దకును
మిమ్మును రాజుల యొద్దకును అధిపతుల యొద్దకును తీసుకుని పోయి
అధిపతుల యొద్దకును తీసుకొని పోయి సమాజ మందిరములకును
సమాజ మందిరములకు
చెరసాలలకును అప్పగించి
చెరసాలకును అప్పగించి హింసింతురు.
హింసింతురు. ఇది సాక్ష్యార్థమై
ఇది సాక్షార్థమై
మీకు సంభవించును.
మీకు సంభవం.
కాబట్టి మేమేమేమి
కాబట్టి మేమేమి
మేమేమి సమాధానము చెప్పుదుమా అని
మేమేమి సమాధానము చెప్పుదుమా అని
ముందుగా చింతింపకుందుమని
ముందుగా చింతింపకుందుమని
మీ మనస్సులో నిశ్చయించుకొనుడి.
మీ మనసులో నిశ్చయించుకుని
మీ విరోధులందరూ
మీ విరోధులందరూ
ఎదురాడుటకును
ఎదురాడుటకును
కాదనుటకును
కాదనుటకును
వీలు కాని వాక్కును
వీలు కాని వాక్కును జ్ఞానమును
జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును.
నేను మీకు అనుగ్రహింతును.
తల్లిదండ్రుల చేతను
తల్లిదండ్రుల చేతను
సహోదరుల చేతను
సహోదరుల చేతను
బంధువుల చేతను స్నేహితుల చేతను
బంధువుల చేతను స్నేహితుల చేతను
మీరు అప్పగింపబడుదురు.
మీరు అప్పగింపబడుదురు.
వారు మీలో కొందరిని చంపింతురు.
వారు మీలో కొందరిని చంపింతురు.
నా నామము నిమిత్తము మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు.
నా నామము నిమిత్తము మీరు మనుషుల అందరి చేత ద్వేషింపబడుదురు.
గాని మీ తల వెంట్రుకలలో
కానీ మీ తల వెంట్రుకలు
ఒకటైనను నశింపదు.
ఒకటైనను నశింపదు.
మీరు
మీరు
మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు.
మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కి
యెరూషలేము దండ్ల చేత
యెరూషలేము దండ్ల చేత
చుట్టబడుట మీరు చూచినప్పుడు దాని నాశనము సమీపమై ఉన్నదని
చుట్టబడుట మీరు చూసినప్పుడు దాని నాశనము సమీపమై ఉన్నదని తెలుసుకొనుడి.
తెలుసుకొనుడి.